Taste Daily. Taste the Daily.
Jogi remand report story చాలా పెద్దదే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి జోగి రమేష్ ఆయన్ని ఈ కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో అరెస్ట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే రిమాండ్ ఖైదీగా కూడా ఆయన జైలుకు తరలించారు. ఈ నేపథ్యంలోనే కొన్ని డ్రామాలు అయితే మాత్రం చూసాం మనం. అది ఎమోషనలా, సెంటిమెంటా, ఇతరత్రానా ఏదైనా కానీ. సో ఇలాంటివన్నీ కూడా వైసీపీ నాయకులు అరెస్టులు అప్పుడే జరుగుతూ ఉంటాయి. మీరు కనుక గుర్తున్నట్లయితే ఈ నందిగం సురేష్ కానీ, అలాగే ఈ మధ్యకాలంలో వేరే వేరే వాళ్ళు ఇంకెవరో ఉన్నారండి, తురగా కిషోరు, అట్లాగే ఈ బోరుగడ్డ అనిలు, ఆ తర్వాత ఇప్పుడు జోగి రమేష్, వీళ్ళు అరెస్ట్లు అయినప్పుడు వల్లభనేని వంశీ, సో వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ సతీమణులు ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. సేమ్ యాజ్ it ఈస్కి ఇప్పుడు జోగి రమేష్కి సంబంధించిన దాంట్లో కూడా జరిగింది. సరే, ఇవన్నీ ప్రక్కన పెడితే జోగి రమేష్ మాట్లాడితే దమ్ముంటే అరెస్ట్ చేయి అని ఛాలెంజ్లు చేశారు కదా. సో ఈ నేపథ్యంలో అసలు రిమాండ్ రిపోర్ట్లో వీళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు ఏదైనా ఉన్నాయా? ఏమీ లేకుండా అరెస్ట్ చేశారా? సిట్ అధికారులు అంత తేలిగ్గా అరెస్ట్ చేసే లెక్కైతే ఎంతకాలం ఎందుకు వెయిట్ చేశారు ఏంటి అని చెప్పేసి అనేక రకాలైన అనుమానాలు ఉన్నాయి. సో ఈ అనుమానాలన్నీ పటాపంచలు చేసేలాగా రిమాండ్ రిపోర్ట్లో సిట్ ఏం పేర్కొందో మీకు ఇప్పుడు తెలియజేస్తా. సో ఇప్పుడు ఈ అద్దేపల్లి జనార్దన్ బ్రదర్స్ జగన్మోహన్ రావు జనార్దను, అలాగే జోగి బ్రదర్స్ జోగి రమేష్, జోగి రాము, సో వీళ్ళ సాన్నిహిత్యం ఎప్పటి నుంచో బ్రహ్మాండంగా చాలా సాలిడ్గా ఉందట. అలాగే ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఇప్పుడని కాదండి, వీళ్ళు ఎప్పటి నుంచో నడుస్తూ ఉందట. రెండు వేల ఇరవై రెండు జూన్లో గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై రెండు జూన్ అంటే అది ఎవరు అధికారంలో ఉండగా? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా. సో జోగి రమేష్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనమాట, ఎవరికి? ఈ అద్దేపల్లి జనార్దన్కి, జగన్మోహన్ రావుకి, మీరు ఎక్కడ చేయాలి, ఏం చేయాలి, డబ్బులు ఎట్లా తీసుకురావాలి, ఎలా ఇవ్వాలి అని చెప్పేసి. సో ఈ అద్దేపల్లి జనార్దన్ అండ్ ఆ బ్రదర్స్కి వాళ్ళు ఈ కల్తీ మద్యం తయారు చేసేందుకు గాను, లేకపోతే వాళ్ళు చేసుకుంటున్నందుకు గాను జోగి రమేష్కి ముడుపులు చెల్లించేవాళ్ళంట. అది ఎలాగా? రెండు నెలలకు ఒకసారి నాలుగు లక్షలు కానీ ఐదు లక్షలు కానీ. సో ఆ రకంగా జూన్ రెండు వేల ఇరవై రెండులో రెండు సార్లు, రెండు దఫాలుగా నాలుగు లక్షల రూపాయలు ఒకసారి, ఐదు లక్షల రూపాయలు ఒకసారి జోగి రమేష్కి వీళ్ళు అందించారు. జోగి రమేష్ అంటే జోగి రమేష్ అంటే జోగి రాముకి అందించారు. అది ఎక్కడ? ఫెర్రీ ఘాట్ ఉంటుంది కదా ఇబ్రహీంపట్నం ఆ అడ్ రోడ్ దగ్గర, అక్కడ. సో అది బ్యాంక్ నుంచి డ్రా చేసి లిక్విడ్ క్యాష్ రూపంలోనే ముందు చెప్పారంట, ఇట్లా ఇట్లా అని అలాగే ఇచ్చారంట ఇది. సో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన దానికి సరైన సాక్ష్యాధారాలు అన్నీ కూడా ఈ జనార్దనే సిట్ అధికారులకు ఇవ్వడం జరిగింది. ఇక దాని తర్వాత కొంచెం మనం డీప్గా చెప్పుకుంటే రెండు వేల ఇరవై రెండు మే రెండు వేల ఇరవై మూడు మే నుంచి ఏఎన్ఆర్ బార్ అని ఒకటి ఉందంట. దాంట్లోనే నకిలీ మద్యం తయారీ చేసుకుంటున్నారు. అది కూడా ఈ జనార్దన్ విజ్ఞప్తి మేరకే అక్కడ నకిలీ మద్యం తయారు చేస్తున్నారని చెప్పేసి ఈ జనార్దన్ ఏం చేశాడంటే రిక్వెస్ట్ చేశాడు, జోగి బ్రదర్స్ ఒకసారి రండి విజిట్ చేయండి, మన తయారీదారును మన పనితనం ఎలా ఉందో చూడమని. సో వాళ్ళు అక్కడికి వచ్చి స్వయంగా ఆ ప్రాసెస్ అంతా ఎట్లా చేస్తున్నారు చూసుకున్నారు. ఓకే రైట్ అని అనుకున్నారు. ఈ నకిలీ మద్యం తయారీ వల్ల వీళ్ళు చేసిన పనుల వల్ల ఇప్పటివరకు ప్రభుత్వానికి తొమ్మిది కోట్ల లాస్ అంట ఒకటి. నెక్స్ట్ మొన్న ఆఫ్రికా వెళ్ళారు, వెళ్ళే ముందు ఏం జరిగింది, సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన జోగి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ మూడు కోట్ల డీల్ అనేది ఉంది చూసారా, ఆ డీల్ మాట్లాడుకుంది అక్కడే. మాట్లాడుకున్న తర్వాత ఇక మీరు అమెరికా, నువ్వు ఆఫ్రికా వెళ్ళానని చెప్పేసి ఇరవై ఐదున సెప్టెంబర్ ఇరవై ఐదున అతను ఆఫ్రికా వెళ్ళాడు. సో ఇప్పుడు అసలు ఈ జోగి బ్రదర్స్ని పోలీస్ కస్టడీకి తీసుకుంటే కనుక మరింత సమాచారం వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ఇక్కడ ఇబ్రహీంపట్నంలో స్వర్ణ బార్ అని ఒకటి ఉంది. ఆ స్వర్ణ బార్లో పార్ట్నర్షిప్ తీసుకున్నాడు ఈ జోగి బ్రదర్స్. తర్వాత దాన్నే చెర్రీస్ బార్గా పేరు మార్చారు. ఇది ఇప్పటికప్పుడు కాదండి, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాన్ని నిర్వహించడం జరిగింది. అది బొర్రా అనిల్ కుమార్, బొర్రా శ్రీనివాసరావు అని చెప్పేసి వాళ్ళ మేనేజ్మెంట్లోనే ఉండేదట. సో తర్వాత అదే ఇబ్రహీంపట్నంలో బాలాజీ బార్ అని ఇంకోటి ఉంటే ఆ బాలాజీ బార్ని దాని గుడ్ will చెల్లించేసేసి దాన్ని తీసుకున్నారట. సో లైసెన్స్ తీసుకొచ్చి ఈ జనార్దన్ పేరు మీద తీసుకున్నారు. మళ్ళీ చూడండి, ఎప్పుడైతే లైసెన్స్ జనార్దన్ పేరు మీదకు మారిందో, అప్పుడు వచ్చిందో, దాని పేరు ఏఎన్ఆర్ బార్గా మార్చడం జరిగింది. సో రెండు వేల పదిహేడులో లిక్కర్ సిండికేట్గా ఏర్పడ్డారు ఈ జనార్దన్ బ్రదర్సు, జోగి బ్రదర్సు. సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేంత వరకు కూడా వాళ్ళ యొక్క సిండికేట్ అలా నడుస్తూ ఉంది. ఇక ఆ తర్వాత అధికారంలోకి రాగానే సిండికేట్ బ్రేక్ అయిపోయిందంట. ఇక దాని తదుపరి కోవిడ్ వచ్చిందిగా. ఈ కోవిడ్ జరిగిన తర్వాత ఈ కోవిడ్ వలన వాళ్ళకి మళ్ళీ లాస్ ఇవన్నీ నార్మలే కదా, అంతా లాక్డౌన్ అయింది. సో తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఏఎన్ఆర్ అలాగే చెర్రీస్ బార్లో నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్మారంటండి. సో ఇది ఎట్లా తీసుకొచ్చారు ఏంటి అంటే, హైదరాబాద్లో నిజాంపేటలో ఒక రూమ్ తీసుకొని అక్కడ ఈ నాసి రకం మద్యం అంటే చీప్ మద్యాన్ని అక్కడ కొని, ఏది తెలంగాణలో కొని దాన్ని ముప్పై ఐదు లీటర్ల క్యాన్లో ఫిల్ చేసి దాన్ని ఫినాయిల్ పేరు మీద ఇక్కడ నుంచి ఇబ్రహీంపట్నంకి ట్రాన్స్పోర్ట్ చేసుకున్నారు. చూడండి ఇది ఎంత పనితనము. ఆ తర్వాత ఈ ఏఎన్ఆర్ బార్లో ఈ ఈ నకిలీ మద్యం ఇదంతా అంతే, ఇక బార్లో తోసేశారు. జోగి బ్రదర్స్ ఈ జోగి బ్రదర్స్కి ఈ నగదు చెల్లిస్తూ ఉన్నాడు కదా తను, ఎవరు జనార్దన్, అతను వ్యాపార బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు కదా, వాళ్ళు ప్రశ్నించారట, అసలు ఎందుకు మనకి మనం జోగి వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇవ్వాలి ఏంటి అని. అసలు ఇప్పుడు మనం చేసుకుంటున్న ఏదైనా సరే మనకు ఆ జోగి అన్నే సపోర్టు, జోగి అన్న లేకపోతే మనం ఏమీ చేయలేము అని చెప్పి చెప్పారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఇప్పుడు వాళ్ళ మధ్య ఏ విధంగా ఉంది ఏంటి అనేది. ఇక దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో వైసీపీ తీసుకొచ్చిన ఈ బార్ లైసెన్స్ వలన ఉపయోగం లేదు మనకి, ఎటువంటి లాభం లేదని చెప్పేసి లిక్కర్ వ్యాపారం నుంచి బయటకు వచ్చారు జోగి రమేష్. సో అంటే జోగి రమేష్ అంటే బ్రదర్ కూడా రాము. ఇక తర్వాత ఈ గోపాల్ బాలాజీ అని చెప్పేసి ఉన్నాడు కదా, రెండు వేల ఇరవై మూడు మేలో గోవాలో ఉన్నటువంటి ఈ బాలాజీతో ఈ జనార్దన్కి పరిచయం ఏర్పడటం, దాని తర్వాత ఆ పరిచయం కాస్త ఈ జయచంద్రారెడ్డి దాకా వెళ్ళటం. సో ఇప్పుడు మనోడు నకిలీ మద్యానికి సంబంధించి మంచి ఎక్స్పర్ట్ కదా అద్దెపల్లి జనార్దన్. సో దానివల్ల ఏంటి అంటే అతను ఈ మామూలుగా ఇప్పుడు బార్లో నకిలీ మద్యాలు తయారు చేయడం ఇవన్నీ రెగ్యులర్గా జరిగిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ జయచంద్రారెడ్డితో పరిచయం చేయటం, జయచంద్రారెడ్డి పరిచయంతో అలా కొనసాగుతూ ఉండటం, అక్కడ చివరికి జయచంద్రారెడ్డి ఎన్నికల సమయాల్లో కూడా ఈయన వెళ్ళి ఆ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసి ఏదో కొంచెం క్యాంపెయినింగ్లో ఈయన వల్ల ఏమి రారు, కాకపోతే ఆయన సపోర్టివ్గా నేను ఉన్నాను అనే తరహాలో అక్కడ వెళ్ళి చేయటం ఇదంతా జరిగింది. అందుగురించి ఆ పిక్స్ అనుకుంటా బహుశా ఇప్పుడు వీళ్ళు బయట పెట్టింది వైసీపీ వాళ్ళు. ఇక ఆ తర్వాత మరి నా పక్కన తిరిగాడు కదా, గెలిచినా ఓడిపోయినా నాకు సపోర్ట్ చేశాడు కాబట్టి, పైగా అన్న మంచి ఎక్స్పర్ట్ కదా ఈ ఏది నాసి రకం మద్యం తయారు చేయడానికి. సో మొన్న వైన్ షాప్స్ వచ్చినప్పుడు ఒక రెండు షాపులు మాత్రం వీళ్ళకి ఎలాకెట్ చేశాడంట. ఎల్లగట్ చేయగానే ఈ జనార్దన్ ఏం చేశాడంటే ఇమీడియట్గా జోగన్న మనకి రెండు వైన్ షాపులు వచ్చేసినాయి అక్కడ తంబళ్ళపల్లిలో అది ఇది అని చెప్పేసి అక్కడ జరిగిందంతా జోగి రమేష్కి చెప్పటం. ఇక ఆ తర్వాత మనోడు ఇక స్కెచ్కి చేసుకున్నాడు కదా. ఇది చూడండి ఎంత ప్లానింగ్. ఈ తంబళ్ళపల్లిలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేసి ఈ రకంగా ఇదిగో ఇక్కడ జరుగుతుంది అని చెప్పేసి పట్టించారు. ఒకటి ఇది పట్టించే ముందు ఏం చేశాడు జనార్దన్, నువ్వు ఆఫ్రికా వెళ్ళిపో నేను చూసుకుంటాను మిగతా కథ అని చెప్పేసి ఆయన ఎటు పంపించి అక్కడ ఏంటి అన్ని విధాలా బెనిఫిటే వైసీపీకి ఒక విధంగా ఇదంతా. ఎట్లా ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా అసలు వాస్తవాలు బయటికి రాకపోతే Jayachandra Reddy T D P contested M L A candidate, so ప్రభుత్వాన్ని ఎరిగించేయచ్చు ఒకటి. రెండు, ఈ కల్తీ మద్యానికి సంబంధించి వాళ్ళ మీద పడ్డ ఈ మద్యం కుంభకోణం కోసం అది డైవర్షన్ అనొచ్చు, లేకపోతే ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి అని వీళ్ళు ప్రశ్నించవచ్చు. సో ప్రభుత్వం పైన బురద జల్లేయచ్చు, సో ప్రభుత్వం డైరెక్ట్గా చేపించేస్తుందని చెప్పేసి అని. సో ఇలా అన్ని రకాలుగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో ఇక అక్కడ పంపించేసి ములకల చెరువు ఇది. ఇక దాని తర్వాత ఇబ్రహీంపట్నంలో అయితే ఏకంగా ఈయనే డైరెక్ట్గా పట్టుకున్నట్టుగా బిల్డప్ ఇచ్చేసి మీడియాని పిలిపించి, అది సాక్షి మీడియాని పిలిపించేసి, ఇదిగో పెద్ద పెద్ద క్యాన్లు, కొత్త కొత్త క్యాన్లు ఇన్ని పెట్టారు అన్ని పెట్టారు అని చెప్పేసి చేశారు. సో ఇప్పుడు ఏమైంది, మొత్తం బయటకు వచ్చింది. ఇది పరిస్థితి. సో ఇప్పుడు నిన్న జోగి రమేష్ వాళ్ళ కొడుకు మాట్లాడారు, వాళ్ళ సతీమణి మాట్లాడారు. సరే వాళ్ళు బాధపడుతున్నారు, బాధ అనేది ఉంటుంది. కానీ ఆయన జోగి రమేష్ అనే వ్యక్తి చాలా సాధువు మనిషిలాగా ఉంటారు. ఎప్పుడు ఎవరి జోలికి వెళ్ళడు, ఎవరిని నోరు జారి మాట అనరు, దురుసుగా ప్రవర్తించరు, చాలా స్తబ్దుగా ఉంటారు. ఆ తరహా వ్యక్తి అయితే నిజంగా జోగి రమేష్ అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడినా అరే పబ్లిక్లో కూడా ఏమైనా సింపతి వచ్చేదేమో. కానీ కుటుంబ సభ్యులుగా వాళ్ళ బాధ అనేది కామన్గా ఉంటుంది. అదే వాళ్ళు ఇప్పుడు జోగి రమేష్ వ్యక్తి ఎట్లాంటి వాడు అనేది ప్రజల్లో, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్న ఆయన ప్రజా జీవితంలో ఉన్నాడు కదా, ప్రజాప్రతినిధి అని చెప్తున్నప్పుడు ప్రజల ఆలోచన కూడా కావాలి. ఇప్పుడు కుటుంబ సభ్యులు ఏంటి, ఇప్పుడు మామూలుగా ఎవరు ఎట్లాంటి వారైనా కానీ ఆ కుటుంబ సభ్యులకి మంచి వాళ్ళలాగానే కనపడతారు. కానీ ఇక్కడ జోగి రమేష్ పాయింట్ వ్యూ ఏంటి, ఆయన ప్రజల్లో ఉండే వ్యక్తి కాబట్టి ప్రజల్లో ఎట్లాంటి ఒపీనియన్ ఉంది అని కనుక తీసుకుంటే ఆయన మాట్లాడతామంటారా మామూలు దురుసు కాదు. అలాగే మాట మాట అసలు గౌరవం అనేది ఉండదు, అది అంతటి వాళ్ళైనా. సో అటువంటి జోగి రమేష్ని వాళ్ళ అరెస్ట్ చేస్తే పైన భగవంతుడు ఉన్నాడు అన్నీ చూస్తూ ఉంటాడంటే భగవంతుడు ఉన్నాడు చూస్తున్నాడు కాబట్టి ఇవాళ ఆ పరిస్థితులు వచ్చినాయి వాళ్ళకి. సో మొన్నటిదాకా అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కారణాలేదు కదా, ఎలా పడితే అలా మాట్లాడేయటం, అది వాళ్ళ వీళ్ళ వీళ్ళ అని కాదు. పోనీ నిజంగా తప్పు చేసిన వాళ్ళని ఉద్దేశించి ఏదైనా సరే మాట్లాడితే వేరు, కానీ ఆ మాట్లాడే ఆ భాష పదజాలం సమాజం సిగ్గుపడేలాగా ఒక మంత్రి స్థాయిలో ఉండి కూడా ఎలాంటి మాటలు మాట్లాడారు అనేది ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. అవి ఒకసారి కనుక మరలా ప్లే చేసామనుకోండి జనాలకు మరలా ఇంకా మళ్ళీ ఫ్రెష్గా కడుపు మండుద్ది అనమాట. ఇంకొకసారి జోగి రమేష్ మాట్లాడిన మాటలు అప్పుడు అధికారంలో ఉండగా మాట్లాడే మాటలు ఒకసారి వేసే మరలా జనాలందరికీ మామూలు ఆక్రోశం రాదు. అట్లాంటి పరిస్థితి జోగి రమేష్ది. సో అటువంటి జోగి రమేష్ ఇవాళ లోపలేగానే ఏదో సింపతి వచ్చేస్తుంది, కావాలని కక్షపూరితంగా చేశారు అని చెప్పేసి అన్నారంటే ఇక దానిపైన ప్రజలే అర్థం చేసుకుంటారు. ఈ వీడియో పైన ప్రధానంగా ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో జోగి రమేష్కి అద్దెపల్లి జనార్దన్కి మధ్య, ఆ బ్రదర్స్కి మధ్య ఉన్న సాన్నిహిత్యం, ఆ కల్తీ మద్యం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.